హాయ్ వ్యూయర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు మృత్యుదేవతతో యుద్ధం అనే కథతో మీ ముందుకు వస్తున్నాం. కథా రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు మృత్యుదేవతతో యుద్ధం. ఉజ్జయిని రాజు మహీధరపాలుడు మహావీరుడు. అందరు రాజులను జయించిన మహీధరపాలుడు చివరిగా ఒక స్వతంత్ర రాజ్యాధిపతి అయిన ధర్మపాలుడితో తలపడవలసి వచ్చింది. ధర్మపాలుడు ధైర్య సాహసాలలో మహీధరపాలుడికి తీసిపోడు. అందుకే మహీధరపాలుడికి లొంగిపోక అతనితో యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధరంగంలో దురదృష్టవశాత్తు ధర్మపాలుడి గుర్రం కాలు దెబ్బతినడంతో ధర్మపాలుడు కొంత ఇబ్బందిని ఎదుర్కొనవలసి వచ్చింది. ఆ సమయాన్ని ఉపయోగించుకున్న మహీధరపాలుడు ఖడ్గచాలనంలో ఎవరికో గాని తెలియని ఒక మెలకువను ఉపయోగించి ధర్మపాలుడి చేతిలోని కత్తిని ఎగరగొట్టి అతని గుండెలో బలంగా కత్తిని దించాడు. ధర్మపాలుడు గుర్రం మీద నుంచి క్రిందపడి, మహీధరపాల, నీకున్న రాజ్యకాంక్ష భయంకరమైనది. నీ వీరత్వంతో ఎందరినో జయించవచ్చు. కానీ మృత్యుదేవత చేతిలో మాత్రం నీవు ఓడిపోక తప్పదు. అంత మాత్రానికి నీవు ఇందరి ప్రాణాలు తీయడం వృధా అని ప్రాణం వదిలాడు. ధర్మపాలుడి మాటలు మహీధరపాలుడి మీద తీవ్రంగా పనిచేశాయి. మహీధరపాలుడు రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి మృత్యుదేవత అన్వేషణకు బయలుదేరాడు. మహీధరపాలుడికి అనేక నెలల అన్వేషణ పిమ్మట ఒక అరణ్యంలో ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్న ఒక ఋషి కనిపించాడు. అతన్ని చూడ్డంతోటే మహీధరపాలుడికి అతన్ని అంతకు మునుపెప్పుడో చూసిన అనుభూతి కలిగింది. చాలాసేపు ఆలోచించిన పిమ్మట ఆ ఋషి ఒకప్పటి స్వర్ణపురి రాజు సింహకేతు అని గ్రహించాడు మహీధరపాలుడు. మహీధరపాలుడు ఆ ఋషి తపస్సు ముగించే వరకు వేచి ఉన్నాడు. ఋషి తపస్సు ముగించిన పిమ్మట, మహానుభావ, తమరొకనాడు పేరు మోసిన మహావీరులు కదా, ఇలా ఋషిగా మారడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. అందుక ఋషి, రాజా, ఎందరిని జయించినా మృత్యుదేవతను జయించలేని నా వీరత్వం వృధా అని భావించి ఇలా తపస్విగా మారాను అని చెప్పాడు. ఋషి మాటలు విన్న మహీధరపాలుడు, నేను కూడా మృత్యుదేవతను జయించి నిజమైన వీరుడిని అనిపించుకోవాలనే బయలుదేరాను. తమ తపశ్శక్తితో మృత్యుదేవతను కలుసుకునే అవకాశం కల్పించండి అని అర్థించాడు. మహీధరపాలుడి ఉద్దేశం తెలుసుకున్న ఋషి చిన్నగా నవ్వుతూ, శక్తికి మించిన పనికి తలపడ్డావు, అయినా మానవ ప్రయత్నం మెచ్చదగింది అని మృత్యుదేవత స్థావరం చేరడానికి మార్గం వివరించాడు.
ఋషి మాటల ప్రకారం మహీధరపాలుడు అనేక యోజనాల ప్రయాణం చేసి ఒక కీకారణ్యం చేరాడు. ఆ అరణ్యం నడుమ ఆకాశాన్ని తాకేట్లు వృక్షం ఒకటి ఉంది. దాని శాఖలు కొన్ని మైళ్ళ వరకు వ్యాపించి ఉన్నాయి. మహీధరపాలుడు దట్టంగా ఉన్న ఆ చెట్టు కొమ్మలలో తన దృష్టిని సారించాడు. ఆ వృక్షం కొమ్మల మీద చాలా ఎత్తున కొందరు వ్యక్తులు కనిపించారు. వారు చీకటి రంగులో నల్లగా ఉన్నారు. వారికి గబ్బిలాల్లా రెక్కలున్నాయి. వారు గబ్బిలాల వలె చెట్టు క్రొమ్మకు వేలాడుతున్నారు. వారి కనుల నుంచి క్షణక్షణానికి కాంతి కిరణాలు వెలువడుతున్నాయి. మహీధరపాలుడు ఎంతసేపు నిరీక్షించినా గబ్బిలం వ్యక్తుల దృష్టి అతని మీద పడలేదు. నిరీక్షణ వృధా అని భావించిన మహీధరపాలుడు తన ఖడ్గాన్ని ఒక గబ్బిలం వ్యక్తి మీదకు విసిరాడు. మరుక్షణం అతను టపీమని క్రింద పడ్డాడు. అతని కళ్ళు క్రిందకు పడడంతోటే మూతలు పడ్డాయి. అతను మహీధరపాలుడితో, ఎవరు నీవు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? మా పనికి అంతరాయం ఎందుకు కలిగించావు అన్న ప్రశ్నలు వేశాడు. అందుకు మహీధరపాలుడు, ఇంతకు మీరెవరు, ఏం చేస్తున్నారు అని ఎదురు ప్రశ్న వేశాడు. అందుకు గబ్బిలం వ్యక్తి, మేము మృత్యుదేవత సేవకులం. ఈ వృక్షం మీద నుంచి చూస్తే మాకు కనిపించని ప్రాణి ఉండదు. మా కళ్ళ నుంచి వెలువడే కిరణాలు చావు సమీపించిన ప్రాణిపై పడతాయి. అంతటితో ఆ ప్రాణి జీవితం ముగుస్తుంది అని చెప్పాడు. అప్పుడు మహీధరపాలుడు, నేను మీ రాజు మృత్యుదేవతను జయించాలని వచ్చాను అన్నాడు. ఆ మాటలకు గబ్బిలం వ్యక్తి ఉరుము ఉరిమినట్లు పెద్దగా నవ్వి, నీవు మృత్యుదేవతను జయించడం అసంభవం, అయినా ప్రయత్నించి చూడు అని చటుక్కున పైకెగిరి చెట్టుకు అంటుకుపోయాడు. వెంటనే అతని కనులు తెరుచుకొని కాంతి కిరణాలు వెలువడసాగాయి. కొంతసేపటికి మహీధరపాలుడి కాళ్ళ క్రింద భూమి రెండు చెక్కలుగా విడిపోయి పెద్ద అగాధం ఏర్పడింది. మహీధరపాలుడు ఒక్కదుటిన క్రిందకు పడిపోయాడు. కానీ ఎవరో పట్టుకుని ఆపినట్లు ఒకచోట ఆగాడు. అతనికి ఎదురుగా మృత్యుదేవత నిలబడి ఉన్నాడు. అతను చీకటి రంగులో ఉన్నాడు. అతని నేత్రాలు మణుల్లా మెరుస్తున్నాయి. అతని చెవులు సాగి ఏనుగు చెవుల్లా ఉన్నాయి. అతనికి కూడా గబ్బిలంలా రెక్కలున్నాయి. మహీధరపాలుడితో అతను, నేనే మృత్యుదేవతను. నాతో యుద్ధానికి ముందు నీవు నీకు ప్రాణప్రదమైన ఒక వ్యక్తి ప్రాణాలను పణంగా పెట్టాలి. నీవు నన్ను గెలవగలిగితే నీవు శాశ్వతంగా చిరంజీవిగా ఉండిపోతావు. ఓడిపోతే పణంగా పెట్టిన వ్యక్తి ప్రాణాలు నాకు అర్పితం అవుతాయి అన్నాడు. మృత్యుదేవత మాటలకు మహీధరపాలుడు ఆలోచనలో పడ్డాడు. మహీధరపాలుడి ఆలోచనను భంగం చేస్తూ, ఇంతకు నీకు ప్రాణప్రదమైన వ్యక్తి ఎవరు అని అడిగాడు మృత్యుదేవత. నా భార్య అని సమాధానం ఇచ్చాడు మహీధరపాలుడు. మరి ఆమె ప్రాణాలను పణంగా పెట్టగలవా అని ప్రశ్నించాడు మృత్యుదేవత.
మహీధరపాలుడు తన శక్తి మీద నమ్మకంతో వరలోని కత్తిని బయటకు లాగాడు. మరుక్షణం అతనికి భార్య ముఖం గుర్తుకు వచ్చింది. పొరపాటున తను ఓడిపోతే తన భార్య ప్రాణాలు పోతాయి. అంతకంటే గుండె కోత ఏముంటుంది? అటువంటి ఆలోచనతో మహీధరపాలుడు అయోమయంలో పడ్డాడు. అతని సందేహాన్ని గమనించిన మృత్యుదేవత, చూశావా రాజా, నీ భార్య ప్రాణాలు పోతాయన్న ఊహే నీకంత భయంకరంగా ఉంది కదా. ఒకవేళ నీవు నన్ను జయించి అమరత్వం సాధించావనుకో, అప్పుడు చావు సమీపించిన నీ భార్య, పిల్లలు, బంధువులు ఒక్కొక్కరే మరణిస్తుంటే వారి చావు చూస్తూ గుండె పగిలే బాధను అనుభవిస్తూ నీవెలా బ్రతకగలవు? అప్పుడు చావాలనుకున్నా నీవు చావలేవు. చావలేక బ్రతకలేక జీవోత్సవంలా రోజులు గడపాలి. మరి నాతో యుద్ధానికి సిద్ధమేనా అన్నాడు. మృత్యుదేవత మాటలు శ్రద్ధగా విన్న మహీధరపాలుడు జ్ఞానోదయం కలిగి, జీవోత్సవంలా బ్రతికే కంటే నీ చేతిలో చావడమే నయం అని రాజ్యానికి తిరుగుముఖం పట్టాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ కథ మృత్యుదేవతతో యుద్ధం. ఈ కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాం. కథ నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు మన ఛానల్ పరిచయం చేయండి. మరో మంచి కథతో మరలా మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a great day.